హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం గోధుమ రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? అసలు ఉప్మానే నచ్చదు, ఇంకా ఈ గోధుమ రవ్వ ఉప్మా ఏంటబ్బా అని అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు. కానీ ఇక్కడ మనం కొన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఫాలో అయినట్టయితే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా ఈ గోధుమ రవ్వ ఉప్మా అనేది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకొని మంచిగా ఇక్కడ ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకొని ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే ఒక 5 నుండి 6 పచ్చిమిర్చి తీసుకొని వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్దగా కట్ చేసిన, మీరైతే చిన్నగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇందులోనే మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా ఇట్లా కలుపుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఫాస్ట్గా ఫ్రై అవ్వాలనుకుంటే మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక నేను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాను కొంచెం, అండ్ పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం. పల్లీలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు అన్నమాట. పూర్తిగా ఫ్రై అయిపోవాలి పల్లీలు ఆయిల్లో. సో ఈ విధంగా మీరు మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అడుగంటనివ్వకూడదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను క్యారెట్ వేస్తున్నాను. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అనేది వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి క్యారెట్ అనేది, ఒక 2 సరిపోతాయి. నేనైతే ఇక్కడ 2 ఒక చిన్నవి కట్ చేసుకొని వేసేసాను. అండ్ ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు వేసేసి మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా అన్నీ ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లోనే. చూసారా, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది ఇక్కడ నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇవి ఫ్రై అవ్వడానికి మాత్రమే నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. చేసినాక మంచిగా ఇట్లా ఫ్రై చేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. అండ్ ఇక్కడ నేను ఒక టమాటో వేస్తున్నాను. ఎక్కువ టమాటో వేసినట్టయితే మొత్తం పుల్లగా వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఒక టమాటో మంచిగా చిన్నగా కట్ చేసుకొని వేసేసాను. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసేసి మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కింద అడుగంటిపోతుంది అన్నమాట, మాడిపోతుంది. సో నేను ఇక్కడ మంచిగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ టమాటా మొత్తం మగ్గిన తర్వాత నేను ఇక్కడ గోధుమ రవ్వ ఒక్క కప్పు తీసుకున్నట్టయితే ఇక్కడ నేను 3 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఒక్క కప్పు గోధుమ రవ్వకి 3 కప్స్ నీళ్ళు అన్నమాట. అట్లా వేసేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, 2 కప్స్ గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి 6 కప్స్ ఆఫ్ వాటర్ అనేది వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా ఇక్కడ నేను కొత్తిమీర అనేది ఇందులో వేస్తున్నాను. కొత్తిమీర ఇదే వాటర్లో వేసినట్టయితే మంచిగా మనకి అందులోకి వెళ్తుంది అన్నమాట, దాని ఫ్లేవర్ అనేది. సో చూస్తున్నారు కదా, మనకి ఎసరు అనేది వచ్చేసింది అన్నమాట. సో ఇట్లా వాటర్ అనేది మరుగుతున్నప్పుడు మాత్రమే మనం ఇక్కడ గోధుమ రవ్వ అనేది అందులోకి వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఈవెన్ మనం నార్మల్ రవ్వ అయినా ఇట్లనే చేసుకోవచ్చు, బట్ వాటర్ అనేది చేంజ్ అన్నమాట. సో ఇక్కడ నేనైతే ఒక కప్పుకి ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసేసి మంచిగా ఎసరు వచ్చిన తర్వాత అందులోకి గోధుమ రవ్వ అనేది వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా ఇక్కడే మనం చూసుకుంటూ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదే కన్సిస్టెన్సీలో మనం సాల్ట్ యాడ్ చేసుకొని చూసుకున్నట్టయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అందుకని ఇక్కడ మనం యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు మనకి మొత్తం దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకా మనకి ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ మనకి మీకు గట్టిగా అవ్వాలనుకుంటే కొంచెం వాటర్ అనేది తగ్గించి వేసుకోండి. నేనైతే 1 కప్కి 3 కప్స్ అట్లా వేసుకున్నాను అనమాట. ఇక్కడ అడగంటకుండా మొత్తం కింది వరకు నేను మొత్తం కలుపుతూ మిక్స్ చేస్తున్నాను. ఇక లాస్ట్లో మనం స్టవ్ ఆపేసిన తర్వాత మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. అండ్ కొత్తిమీరతో నేను గార్నిష్ చేస్తున్నాను. అంతే, ఇక మనకు గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ అనమాట. ఇందులో అన్ని వెజిటబుల్స్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.